చైనా వాడి న్యూక్లియర్ సబ్మెరైన్ మునిగిపోయింది. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ మనం అలా ఫీల్ అవ్వకూడదండి. ఎందుకు అంటే మీరు మీరు ఒక యుద్ధము చేసి చైనా వాడి న్యూక్లియర్ సబ్మెరైన్ని ముంచారు అనుకోండి, అది గొప్ప వార్త. దానికి అదే ఏదో ఒక ప్రమాదంలో మునిగిపోయింది అనుకోండి, మనము హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఏముండదు. ఇప్పుడు మీరు వింబుల్డన్ ఫైనల్ చూస్తున్నారు, మీ ప్రత్యర్థి అతనికి ఏదో ఇంజురీ అయ్యింది, లెగ్ ఇంజురీ అయ్యింది కాబట్టి ఫైనల్స్లో నేను ఆడలేను అన్నాడు. సో ఇటువైపు ఉన్నవాడు ఛాంపియన్ అని చెప్పి ప్రకటించారనుకోండి, ఏవైనా సెలబ్రేషన్స్ ఉంటాయా? మీరు యుద్ధము చేయాలి, అక్కడ ఒక గొప్ప పోరాటము చేయాలి, చేసి గెలవాలి. సో దాన్నే మనం విక్టరీ అంటాం. కానీ భారత్ ఇంకొక విక్టరీని సాధించింది, ఇది ఎవరూ మాట్లాడడం లేదు. చూడండి వార్త ఎంత విచిత్రంగా ఉంది అంటే, చైనా వాడు పదే పదే అరుణాచల్ ప్రదేశ్ను సౌత్ టిబెట్ మా భూభాగము అని చెప్పి చెప్తూ ఉంటాడు. సో మొన్న ఏమైందంటే కర్నల్ రణ్వీర్ సింగ్, ఈయనెవరు? Director National Institute of Mountaineering and Adventure Sports, అంటే ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లోకి వస్తుందండి. ఈయన తన టీంతో అరుణాచల్ ప్రదేశ్లో ఒక పీక్, ఒక కొండ, ఒక మౌంటైన్, దీన్ని క్లైమ్ చేశారు. అంటే ఇంతకుముందు ఎవరూ కూడా ఈ పని చెయ్యలేదు. అంటే ఈ మౌంటైన్ ఎంత? ఇరవై వేల తొమ్మిది వందల నలభై రెండు అడుగులు హైట్. సో దీనిని వీళ్ళు క్లైమ్ చేశారు. అలాగే దీనికి ఎవరు పేరు కూడా పెట్టలేదు, అంటే ఎవరు ఈ కొండ ఎక్కలేదు, దీనికి పేరు కూడా పెట్టలేదు. సో దీనిని వీళ్ళు క్లైమ్ చేసిన తరువాత మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి ఇన్ఫామ్ చేశారు. చేసినప్పుడు ఈ కొండకు ఏ పేరు పెట్టాలి? సో వెంటనే మీకు Ministry of External Affairs, so Jaishankar గారు ఉంటారు కదా, సో వీళ్ళ డిపార్ట్మెంట్ను వీళ్ళు సంప్రదించారు. ఏమండి, మనము అరుణాచల్ ప్రదేశ్లో ఒక గొప్ప మౌంటైన్ని క్లైమ్ చేశాము, దీనికి ఇప్పుడు పేరు పెట్టాలి అంటే చూడండి ఆ చతురు ఎలా ఉంది అంటే, దీనికి శాంగ్యాంగ్ గ్యాత్సో అనే పేరు పెట్టండి. శాంగ్యాంగ్ గ్యాత్సో అంటే ఎవరండి? పదహారు వందల ఎనభై రెండులో తావాంగ్, తావాంగ్ అంటే ఏంటి? మీకు అరుణాచల్ ప్రదేశ్లో ఉండే ఒక ప్రాంతము, భూతల స్వర్గము. ఇంత అందమైన ప్రాంతము ఈ భూ ప్రపంచములో ఎక్కడా మీకు కనిపించదు. మళ్ళీ నాగరికత కలిగిన ఒక ప్రాంతం, మనుషులు ఉంటారు, ఇల్లులు ఉంటాయి, కానీ అద్భుతాన్ని మనం మాటల్లో వర్ణించలేం. అలాంటి తావాంగ్లో శాంగ్యాంగ్ గ్యాత్సో పుట్టారు సిక్స్టీన్ ఎయిటీ టూలో, సిక్స్త్ దలాయి లామా అని అంటారు. సో ఇప్పుడు ఈయన పేరు పెట్టండి అని చెప్పి మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ చెప్పడం, సో జైశంకర్ గారి యొక్క టైమింగ్ చూసారు అనుకోండి, ఇమీడియట్గా చైనా వైపు నుంచి వార్తలు, ఇది ఇల్లీగల్, అన్యాయము, ఇది చాలా తప్పు అంటే దీని వెనుక ఉండే జియో పొలిటికల్ గేమ్ ప్లాన్ని మీరు చూడాలి. పవర్ ప్లే అంటాం చూసారా, దాన్ని గమనించాలి. ఇప్పుడు టెన్సిన్ గ్యాట్సో అంటాం కదా మనము, ప్రస్తుతం ఉండే దలై లామా, ఈయన పద్నాలుగవ దలై లామా. సో ఈయన్ని ఒక ఇంటర్నేషనల్ మీడియా అడిగింది, ఏమండి తరువాతి దలై లామా మీకు టిబెట్లో పుడితే చైనా వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఈయనకి తొంభై ఏళ్ళండి. సో అలాంటిది ఆయన ఏం చెప్పారు అంటే, నాకు తెలిసి మా తరువాతి దలై లామా అంటే వాళ్ళకి దేవుడితో సమానం, ఆయన భారత్లో పుట్టవచ్చు, నేనైతే వంద శాతం ఇది నమ్ముతున్నానండి. తరువాతి దలై లామా ఈయన భారత్లోనే పుడతారు, ఈయన అరుణాచల్ ప్రదేశ్లోనే పుడతారు. సో అప్పుడు ఏమవుతుంది, ఆరవ శతాబ్దంలో పుట్టిన సేంగ్యాంగ్ గ్యాట్సో మళ్ళీ పుట్టారు ఎక్కడా, భారత్లో, తవాంగ్లో. సో అప్పుడు ఏమైంది, యావత్ టిబెట్ కూడా మా దేవుడు భారత్లో పుట్టాడు, తవాంగ్లో పుట్టాడు అని వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు చైనా ఏం చేయగలదు అంటే, ఒక మౌంటైన్కు ఆ పేరు పెట్టడం వెనుక ఇలాంటి ఒక జియో పొలిటికల్ స్టెప్, ఒక స్ట్రాటజీ. సో దీన్ని మన జైశంకర్ గారు ప్లే చేయడం. ఆయన ఏమంటాడు అంటే, ఇప్పుడు నువ్వు చైనాలో కూర్చొని నా ఇంటి పేరు మార్చేసావు అంటే మారిపోతుందా? ఇన్వెంటెడ్ నేమ్స్. నువ్వు అక్కడెక్కడో కూర్చొని అరుణాచల్ ప్రదేశ్లో పలానా పలానా ప్రాంతము దానికి ఈ పేరు అని నువ్వు నీ దేశంలో మాట్లాడుకుంటే నా దేశములో ఈ ప్రాంతాల పేర్లు మారిపోతాయా? ఎలా మారుతుంది? కనీసం ఈ కామన్ సెన్స్ నీకు లేదా? అక్కడ కూర్చొని నా ఇంటి పేరు ఎలా రా నువ్వు మార్చగలవు? జరిగే పనేనా? సో ఈయన అడిగారు. కానీ ఇవాళ స్ట్రాటజీ ఏంటి? మన దేశములో అరుణాచల్ ప్రదేశ్లో దీనిని వాడు సౌత్ టిబెట్ అంటున్నాడు. సరే నువ్వు అనుకోరా, ఇక్కడ ఉండే ఒక మౌంటైన్కి దలైలామా పేరు పెడతాము. సో పెట్టినప్పుడు ఏమైంది? టిబెట్ ప్రజలే ఏమంటారు, మా దలైలామా అక్కడ పుట్టారు కాబట్టి మా దేవుడే భారత్లో ఉన్నాడు అని చెప్పి రేపు వీళ్ళు చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకే చెప్తారు. ఇక్కడ టైమింగ్ టైమింగ్ని ఎందుకంటున్నాను అంటే, నిన్నటికి నిన్న వచ్చిన వార్తలండి, లడాక్ వద్ద పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు డిసెంగేజ్ అయిపోయారు, వాళ్ళ మిలిటరీని తీసుకొని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటి, భారత్తో ఫ్రెండ్షిప్ కావాలి, ఒక మంచి స్నేహము కావాలి. ఇలాంటి ఘర్షణల వల్ల మా వ్యాపారము పెద్ద లెవెల్లో దెబ్బ కొడుతుంది, మా జీడిపి రోజు రోజుకి పడిపోతుంది, రెవెన్యూస్ ఉండడం లేదు. కాబట్టి ఇండియాతో ఇక మీదట మేము మంచి కోఆపరేషన్ డెవలప్ చేస్తాము. బ్రిక్స్ గ్రూప్ అక్టోబర్ నెల మీకు ఒక పెద్ద లెవెల్లో మీటింగ్ రష్యాలో పుతిన్ సమక్షంలో. కానీ అమెరికా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, భారత్ నువ్వు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకు, నువ్వు క్వాడ్ మీద దృష్టి పెట్టు, చైనా మన శత్రువు, వాడితో నువ్వు కలవకు. పదే పదే అమెరికా వైపు నుంచి ఇదే హెచ్చరిక. కానీ మనం ఏం చేస్తున్నాము? బ్రిక్స్ గ్రూపులో మెయిన్ లీడర్గా అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాం. పుతిన్ గారు ఏం చేస్తున్నారు? భారత్ రష్యాను కలిపేద్దాము, ఈ గొడవలు వద్దు, ఈ శత్రుత్వము వద్దు, అమెరికా వల్లే ఇంతంత నష్టాలు జరుగుతున్నాయని ఆయన చెప్తున్నాడు. ఈ టైంలో వీళ్ళు ఫోన్ చేసి అడిగినప్పుడు మీరు ఆరవ దలైలామా పేరు పెట్టండి అంటే మనం చైనాను రెచ్చగొడుతున్నాము అంటే ఫియర్లెస్ అండి, ఎవరికి ఎటువంటి భయము లేదు. అమెరికా వాడు ఆడిన న్యూయార్క్ డ్రామా, చైనా వాడు మనతో పదే పదే ఆడుతున్న ఈ నాటకము, దానికి కౌంటర్ అటాక్ ఏమిటి? నువ్వు నాతో స్నేహము కోరుకుంటున్నావు కదా, పద మన ఇద్దరము ఫ్రెండ్స్. కానీ ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో ఈ కొండకు దలైలామా పేరే పెడతాము, నెక్స్ట్ దలైలామా ఇక్కడే పుడతారు, పుట్టారు అంటే మీ దేవుడే మా దేశములో ఉన్నాడు, నువ్వు ఆపగలవా? దీన్నే కౌంటర్ అటాక్ అండి, ప్రోయాక్టివ్ మెషర్ అంటాం. సో ఇవాళ మనము అలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నాం. అమెరికా అంటే ఎటువంటి భయము లేదు, అమెరికా యొక్క డెమోక్రసీ వాళ్ళదేనండి, మాకు ఎటువంటి సంబంధము లేదు, we are mother of all democracies అని చెప్పి జయశంకర్ గారు అమెరికాలో న్యూయార్క్లో కూర్చొని ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీ ప్రజాస్వామ్య వ్యవస్థ మీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది, మా దేశాలలో ప్రజలే పాలకులు, ప్రజల యొక్క చేతిలోనే అధికారం ఉంటుంది, ఇది మేము నమ్మే ప్రజాస్వామ్య వ్యవస్థ. మీరు అలా చెప్తారు కానీ అక్కడ అలాంటిది ఉండదండి. మా దేశంలో అలా కాదు. ఇవాళ కూడా మా ప్రభుత్వాన్ని ఎంచుకునే బాధ్యత ప్రజలకే కదా ఉంది. అలాగే కొత్త దలైలామా తవాంగ్లో పుట్టారు అంటే ఆల్రెడీ మేము కొండకి ఆయన పేరు పెట్టేశాం కాబట్టి ఆయన మావాడు, అరుణాచల్ ప్రదేశ్ కూడా మాదే, దీనిని నువ్వు అడగలేవు. ఏమంటే దేవుడు పుట్టిన ప్రాంతము ఆయనకే కదా చెందుతుంది. తిరుపతి అన్నాము అంటే తిరుపతి కొండలు వెంకటేశ్వర స్వామికే కదండి చెందుతుంది, మీకో నాకో కాదు కదా. సరిగ్గా ఇలాంటి ఒక గ్రేట్ జియో పొలిటికల్ పవర్ ప్లేను మనం అక్కడ ప్లే చేశాము. చైనా వాడు ఇవాళ ఉక్కిరి బిక్కిరి అయ్యి ఇది ఇల్లీగల్, ఇలా మీరు చెయ్యకూడదు అంటున్నాడు. చేస్తాము, పేరు పెడతాము, అఫీషియల్ మ్యాప్లో ఇదే పేరుతో మేము మా మ్యాప్ని విడుదల చేస్తామని చెప్పి మనం చెప్పడము ఎలాంటి ఒక దెబ్బ చైనాకు తగిలిందంటే అక్కడెక్కడో వాడి సబ్మెరైన్ మునిగిపోయిందని మనం హ్యాపీగా ఫీల్ అవ్వకూడదండి. కానీ ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో మనము కొట్టిన దెబ్బ మాత్రము దానికన్నా ఎన్నో రెట్లు చాలా చాలా పెద్దది, చాలా చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తును అరుణాచల్ ప్రదేశ్ మాదే అని చెప్పి ప్రూవ్ చేయడానికి మనం ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నాము అనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. మరి ఈ వార్త మీరు విన్నారా? ఇప్పుడు ఇప్పుడు ఈ మాటలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.